హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur city market and మనకు శ్రీ సుకన్య రెడీమేడ్స్ షాప్ నెంబర్ 9, 10 అండి. కిడ్స్ కలెక్షన్ అనగానే మీకు ఫస్ట్ రావాల్సిన, అంటే గుర్తుకు రావాల్సిన షాపు సుకన్య రెడీమేడ్స్. ఎందుకంటే కిడ్ బాయ్స్ కావచ్చు, కిడ్ గర్ల్స్ కావచ్చు, మంచి కలెక్షన్ ఉంటుంది. ఈరోజు కలెక్షన్ స్పెషల్ అంతా కూడా బాయ్సేనండి. అండ్ మనకి ఒక 3 ఇయర్స్, 2 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ బాయ్స్ వరకు చాలా మంచి కలెక్షన్. త్రీ ప్రైజెస్ ఉంటాయి, 450, 500, 550 అనమాట. అండ్ మనకి వచ్చేసరికి కోటు మోడల్స్, టీ షర్ట్స్, అలానే మనకి బ్లేజర్స్, అలానే మనకి వచ్చేసరికి షర్ట్ అండ్ ప్యాంట్ అన్నీ కూడా మీకు సెట్. అంటే ఏది T shirts models, coat models చూపించినా, అలానే మీకు వచ్చేసరికి మామూలు నార్మల్ షర్ట్ మోడల్ చూపించిన ప్యాంట్ అనేది, జీన్స్ ప్యాంట్ అనేది అవైలబుల్ సెట్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. చక్కగా ఏజ్ చెప్తూ అండ్ వాటిలో కలర్స్, డిజైన్స్ చాలా చక్కగా చూపిస్తారు. క్వాలిటీ సూపర్ అయితే ఉంటుందన్నమాట. రాఖీ స్పెషల్. అండ్ ఇప్పుడు ఈ వీడియో నెక్స్ట్ వచ్చేసరికి కిడ్ గర్ల్స్కి లెహంగాస్ అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకండి.
నమస్కారం అమ్మా. మన సుకన్య రెడీమేడ్స్ మన సిటీ మార్కెట్లో 9, 10 షాప్ నెంబర్లు.
ఓకే.
మొన్నటి వరకు ఒక పట్టు వీడియో చేసామమ్మా, శ్రావణ మాసం సందర్భంగా అని చెప్పేసి పట్టు గౌన్లు వీడియో చేసాం, బాగానే రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే రాఖీ పండుగ వస్తుంది. మన రాఖీ పండుగ మెయిన్ రక్షాబంధన్ అని చెప్పి మెయిన్ పండుగ కదా, దానికోసం అని చెప్పేసి మనం ఏం చేసామంటే బాయ్స్ కలెక్షన్, ఈరోజు బాయ్స్ కలెక్షన్ చేస్తున్నామమ్మా.
అవును. బాయ్స్ కలెక్షన్. ఓకే.
బాయ్స్లో చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి మీకు కూడా.
హ్మ్.
ఇవి కూడా 3 to 8, 9, 10 years వరకు అవైలబుల్లో ఉంటాయి బాయ్స్లో కూడా.
మొత్తం 3 to 10 years వరకు పిల్లల కలెక్షన్, బాయ్స్ కలెక్షన్ అనమాట ఈరోజు.
3 to 10 years వరకు చాలా బాగుంటాయమ్మా. మీరు వెరైటీ కూడా చూసుకోండి, చాలా సింపుల్గా అండ్ క్లాస్గా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఏదైనా కానీ మీకు ఈ మోడల్ వచ్చే లోపలికి టీ షర్ట్ మోడల్ వస్తుంది, షార్ట్ మోడల్, ప్యాంట్.
టీ షర్ట్ షార్టా అన్న? ప్యాంటా?
ఇది వచ్చేసి క్యాప్ మోడల్ వస్తుంది, క్యాప్ మోడల్ వస్తుంది.
ప్యాంట్ వస్తుంది. ఓకే.
అలానే కొంచెం డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి.
హ్మ్.
ప్రతి ఒక్కటి చూడండి, ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఇవన్నీ కూడా ప్యాంట్ వస్తుంది, T shirt.
ఇవన్నీ T shirt pant వస్తుంది. ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తే హాఫ్ హ్యాండ్స్ వస్తాయి,
ఓకే. హ్మ్. ఓకే. ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి, హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి.
హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి, మీ ఇష్టం ఏదైనా.
మీ ఇష్టము. కింద వచ్చేటప్పటికి ప్యాంట్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
ఫుల్ హ్యాండ్స్ వస్తే హాఫ్ హ్యాండ్స్ వస్తాయి.
హెవీగా ఉంది.
మీకు ఏదైనా కావాలంటే తీసుకోండి. మాకు కింద మాత్రం జీన్స్ ప్యాంట్ వస్తుంది.
ఓకే. హ్మ్.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది క్లాత్.
ఒక ప్యాంట్ ఓపెన్ చేసి చూపిద్దామన్న, ఒక ఐడియా ఉంటుంది కదా.
ఇది జీన్స్ ప్యాంట్ వస్తుంది, జీన్స్ ప్యాంట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
హ్మ్. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ ఇవి?
ఇది వచ్చి 3 ఇయర్స్ కింద, 3 years to 8 years వరకు వస్తుంది మీకు.
3 ఇయర్స్ పిల్లలకి. ఓకే.
ఇవన్నీ మోడల్స్ వస్తాయి. ఇది కొంచెం డిఫరెంట్, చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ అనమాట.
ఓకే. మీకు హాఫ్ హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్ అండి. ఏ మోడల్ అయినా కూడా తీసుకోవచ్చు.
ఫైన్ క్వాలిటీ కూడా చాలా ఫైన్గా ఉంటుందండి.
హ్మ్.
రక్షాబంధన్కి, కేవలం రక్షాబంధన్కి స్పెషల్ ఐటమ్ కోసం అని చెప్పి తెప్పించాం మనం ఇవన్నీ.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంటాయి.
ప్రైస్ ఎంత పడుతుందన్న?
కేవలం 450,
ఓన్లీ 450. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
450 కేవలం.
షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
ఏదైనా కానీ బ్రాండెడ్ క్లాత్ కూడా బ్రాండెడ్ క్లాత్ వస్తుంది. మీరు ఒకసారి ఫీల్ అవ్వండి, టచ్ అవ్వండి.
చాలా బాగుంది క్వాలిటీ అయితే, చాలా బాగుంది, స్మూత్గా ఉంది పిల్లలకి.
చాలా అంటే చాలా అంటే బాగుంటుంది. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది అమ్మ item.
Okay,
Only 450.
Only 450 plus single కూడా కొరియర్ ఉందండి. మోడల్స్ చూస్తున్నారు కదా, మీకు క్యాప్ కావాలంటే క్యాప్, హాఫ్ హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్, మీ ఇష్టం. మీకు ఏది కావాలన్నా కూడా ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి.
మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా ఫీల్ అవ్వండి. ముందు క్లాత్ ఫీల్ అవ్వాలి మీరు. క్లాత్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుందమ్మా.
షాప్కి వస్తే ఇంకా బాగుంటుంది. బ్రాండెడ్ క్వాలిటీ అనేది అంతా కూడా చాలా బాగుంది.
ఫీల్ అవ్వాలి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ టీ షర్ట్ మోడల్లో మీకు ఓన్లీ.
ప్రతిదీ కూడా మీకు జీన్ ప్యాంట్ వస్తుంది,
ఇదైతే స్ట్రెచబుల్ క్లాత్,
స్ట్రెచబుల్. బా
కింద ఇంపోర్టెడ్ ప్యాంట్ అవి ఉంటాయి, ఇవి ఉంటాయి.
ఓకే, లైక్రా ప్యాంట్ వస్తుంది కింద.
లైక్రా ప్యాంట్ వస్తుంది. ఈ స్టైల్ కావాలంటే ఈ స్టైలు, ఆ స్టైల్ కావాలంటే ఆ స్టైల్. అంతా చూడండి మొత్తం.
మీ ఇష్టం అండి. ఇవన్నీ కూడా 3 ఇయర్స్ పిల్లలకి, 3 ఇయర్స్ బాబుకి అయితే వస్తాయి.
3 ఇయర్స్ బాబుకి ఇవన్నీ సూపర్ అంటే సూపర్ ఉంటాయి. క్యాప్ మోడల్
ఇది వచ్చేసి హుడ్డీ వస్తుంది.
హుడీ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు 450 రూపీస్లో వస్తాయండి. ప్రతిదీ చూసుకోండి, ప్రతిదీ డిఫరెంట్గానే ఉంటుంది. ఏది మీకు తీసేసే క్లాత్ కాదు, మొత్తం సూపర్ అంటే సూపర్ ఉంటుంది క్లాత్.
ఓన్లీ 450 అండి.
కింద ప్యాంట్ వస్తుంది.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాలంటే కనుక షాప్ కూడా విజిట్ అవ్వచ్చు.
సుకన్య రెడీమేడ్స్, షాప్ నెంబర్ 9, 10, సిటీ మార్కెట్లో.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి 6 ఇయర్స్ బాబు కండి. ఇవన్నీ కూడా కలెక్షన్. ఇలా లైన్గా మీకు ప్రతి పీసు కూడా ఓపెన్ చేసి పెట్టేది మీకు స్క్రీన్ షాట్కి చాలా ఈజీగా ఉండడానికి కోసం. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. ఇలా షర్ట్ ఉంది, ఫుల్ హ్యాండ్స్ ఉంది, మీకు చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే పిల్లలకి చాలా బాగుంటుంది. రాఖీ స్పెషల్ సందర్భంగా మనకి ఇలా ఆఫర్తో అయితే ఇస్తున్నారు.
ఇవన్నీ కూడా రాఖీ పండగ స్పెషల్ సందర్భంగానే ఇవన్నీ 6 ఇయర్స్కి ఇవన్నీ.
ఓకే, 6 ఇయర్స్ పిల్లలకి. మీకు సైజ్ కూడా చెప్తున్నాను, 26 సైజ్ అయితే వస్తుంది. షర్ట్ ప్యాటర్న్ అయితే షర్ట్ ప్యాటర్న్, ప్రతి దానికి కూడా జీన్ ప్యాంట్ అయితే వస్తుంది.
టీ షర్ట్ కావాలంటే టీ షర్ట్ వస్తుంది, ఇది హాఫ్ హ్యాండ్స్ వస్తుంది.
ఓకే, పింక్లో ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది.
అండ్ ఎనీ వన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. 6 ఇయర్స్కి ఇలా వస్తుంది అని చెప్పి చూపిస్తున్నాను.
ఓన్లీ 450.
ఓన్లీ 450 వచ్చేసి 3 ఇయర్స్ అయిపోయింది కదా, ఇప్పుడు 4 ఇయర్స్లో కలర్స్ చూపిస్తున్నాను మీకు. అంటే ఈజీగా సెలెక్షన్ చేయడానికి నేను సింగిల్ సింగిల్ పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం.
ఓకే ఓకే,
మీరు గమనించాలి, ప్రతిదీ మీకు ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నా అంటే సింగిల్ పీస్ అయినా మీరు త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఆన్లైన్లో ఈజీగా ఉంటుందండి.
తీసుకోవడానికి స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఆన్లైన్ బుకింగ్స్ కోసము.
ఇలా క్యాప్ మోడల్,
ఇది వచ్చేసి క్యాప్ మోడల్ వస్తుంది.
ఇవన్నీ మీకు రాఖీ పండగ అమ్మ, మెయిన్ రాఖీ పండగకి పిల్లలకి ఈజీగా ఉంటానికి.
ఓకే, క్యాప్ స్టైల్ ఉంది, ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ ఉంది, షర్ట్ ప్యాటర్న్, కోట్ టైప్ కూడా ఉంది.
ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఫుల్ హ్యాండ్స్ ఇలా సింగిల్ కూడా మీరు తీసుకోవచ్చు మేడం. ఆల్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. కొరియర్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
చార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడుతుంది.
ప్లస్ ఇవన్నీ మీకు ఒరిజినల్ క్లాత్లే వస్తాయమ్మా.
ఓకే.
పిల్లలకి స్ట్రెచబుల్, రఫ్ అవటాలు ఏమి ఉండవు అనమాట. క్లాత్ అంతా ఫైన్ క్లాత్ ఉంటుంది. టీ షర్ట్ క్లాత్లో ఫైన్ క్లాత్ ఉంటుంది. ఇలా 4 ఇయర్స్ బాబుకి ఇలా టీ షర్ట్ మోడల్లో 450, only 450.
450 rupees. Okay. 7 ఇయర్స్కి 6 కలర్స్ ఓన్లీ అవైలబుల్గా ఉన్నాయి.
6 colours వచ్చినాయమ్మా అవైలబుల్.
సో త్వరగా బుక్ చేసుకోండి వీడియో చూడంగానే అయితే. ఇలా ఫుల్ హ్యాండ్స్లో ఈ కలర్ ఉంది.
హ్యాండ్స్ వస్తుంది, ఇలా బాగుంటుంది. 28 సైజ్ అమ్మ, 7 ఇయర్స్ అంటే 28 సైజ్ వస్తుంది.
ఓకే.
ఇలా క్యాప్ మోడల్ ఉంది.
సో లిమిటెడ్ కలెక్షన్ అండి. వీడియో చూడగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి. మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఇవన్నీ కూడా మీకు.
క్లాత్ అంతా సూపర్ అన్నమాట, సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ మీకు
Only 400, 450, 450 rupees only.
450, 450,
Coat type అయితే 500 రూపీస్ అయితే పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
450. ఇవన్నీ కలర్స్ మీకు.
ఓకే. కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ 8 ఇయర్స్కి, 8 ఇయర్స్ పిల్లలకి కలర్స్ చూసుకోండి ఎలా ఉన్నాయో.
8 ఇయర్స్ పిల్లలకి ఫుల్ హ్యాండ్స్. సైజ్ వచ్చి 30 అన్న.
30 సైజ్ వస్తుంది.
ఓకే.
ప్యాంటు కూడా మెయిన్, ప్యాంటు కూడా జీన్స్ వస్తుందమ్మా. 30 సైజ్ వస్తుంది ఇదంతా చూడండి.
ఓకే.
ఇలా ప్యాంటు షర్టు వచ్చేస్తుంది మీకు ఓన్లీ 450.
ఓన్లీ 450 రూపీస్ అండి. దీనిలోనే కలర్స్ ఇవన్నీ కూడా మీకు హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి, ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి, క్యాప్ వచ్చేవి ఉంటాయి.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీసులు అమ్మా ఇవన్నీ. ఈ క్లాతులన్నీ మీరు కాస్ట్లీలో చూస్తారు, ఇదంతా 750, 850లో వస్తాయి.
ఓకే.
కానీ మనం ఓన్లీ 450కి ఇస్తున్నాము, కేవలం 450. మన సుకన్య రెడీమేడ్స్లో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే రాఖీ పండగ.
Rakhi special.
రాఖీ పండగ కోసం స్పెషల్గా తెప్పించిన ఐటమ్ ఇవన్నీ.
Okay.
ఓన్లీ జస్ట్ మీరు చూసుకోండి, ప్రతి ఒక్క పీసు చూసుకోండి.
ఓకే.
450 రూపీస్లో ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చింది, ప్లస్ ఇలా ఫుల్ ప్యాంట్ వస్తుంది, jeans pant.
ఫుల్ హ్యాండ్స్లో సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా. Okay. Pant quality కూడా మీకు చాలా బాగుంది.
8 years, 8 years, 8 years, 8 ఇయర్స్కి పక్కా సరిపోతాయి ఇవన్నీ.
ఒకసారి shop visit చేయండి. ఓకే.
వీటిలో కలర్స్ ఇవన్నీ చూసుకోండి, ప్రతి ఒక్కటి పీస్ కలెక్షన్.
మీకు ఏది కావాలన్నా కూడా సింగిల్ అయినా కూడా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకు సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి 5 ఇయర్స్ బాబుకి.
5 ఇయర్స్ పిల్లలకి ఇలా క్యాప్ స్టైల్ ఉంటాయి.
5 ఇయర్స్కి ఇవ్వండి, ఎన్ని కలర్స్ వస్తాయి మీకు ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తుంది, ఎందుకంటే ఈజీగా సెలెక్షన్ చేసుకుంటారని ప్రతి ఒక్కటి చూపిస్తున్నాయి.
ఓకే.
ఇవ్వండి, ఇలా ఆరెంజ్ కలరు అండ్ గ్రీన్ కలర్లో half hands, full hands, half hands అన్నీ 5 ఇయర్స్ బాబుకి ఇవన్నీ.
అన్ని స్టైల్స్లో ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా కూడా ఓన్లీ 450 రూపీస్ అయితే పడుతుంది. కోట్ స్టైల్ అలా ఇంకా ఇంకా క్వాలిటీ అయితే పెరుగుతుంది కాబట్టి మీకు ఇంకా 50 రూపీస్ వేరియేషన్ అయితే ఉంది. 500 రూపీస్లో అయితే వస్తాయి. అవి కూడా వేరేగా చూపిస్తున్నాం కదా.
ఇవన్నీ 5 ఇయర్స్ బాబుకి చూసుకోండి మొత్తం.
ఇవన్నీ 5 ఇయర్స్ పిల్లలకి.
ఇవన్నీ ఈజీగా మీరు సెలెక్షన్ చేసుకోవడానికి ఇలా ఓపెన్ చేసి పెట్టాను అనమాట నేను.
ఓకే. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి మీకు ఈజీగా ఉండడానికి.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుందమ్మా, ఎక్కడికైనా ఆల్ ఇండియాలో సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. ఇవన్నీ 5 ఇయర్స్ బాబుకి మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉండడానికి ఇలా ఓపెన్ చేసి పెట్టాను. పిక్స్ అన్ని చూసుకోండి.
ఓకే.
ఈ మొత్తం 5 ఇయర్స్కి.
5 ఇయర్స్ బాబుకి ఇవన్నీ 450 ఓన్లీ.
ఓన్లీ 450. కోట్ మోడల్లో 2 పీసెసే ఉన్నాయి.
2 పీసెస్ ఉంది. 8 ఇయర్స్ 7 ఇయర్స్కి
7 ఇయర్స్కి ఓన్లీ 450. ఇది వచ్చేసి 500 రూపీస్ పడుతుంది.
500. ఇవన్నీ 500లో.
సో లిమిటెడ్ అనమాట స్టాక్.
ఇవన్నీ క్లాతులన్నీ కూడా మీరు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. త్వరగా సెలెక్షన్ చేసుకొని త్వరగా పెట్టుకోండి. పెట్టుకునే వాళ్ళు ఎవరైనా నాకు ఎలా వచ్చినాయో అలానే పెడుతున్నాను.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్.
ఇవన్నీ 500 లిమిటెడ్ స్టాక్ 500లో వచ్చేస్తుంది అంతా మీకు.
ఓకే, నెక్స్ట్ సైజ్ వచ్చేపటికి
నెక్స్ట్ సైజ్ వచ్చే లోపలికి 9 ఇయర్స్కి అమ్మా ఇది. 9-10 ఇయర్స్కి ఒకటే రేటు.
9-10 ఇయర్స్ పిల్లలకి. ఓకే,
9-10 ఇయర్స్కి 500.
ఇదన్నీ ఒకటే ఒకటే రేట్. ఇది కూడా 500 రూపీసే.
500 రూపీస్ 9-10 ఇయర్స్కి ఒకటే రేట్ వస్తుంది.
ఓకే,
9కి 10కి ఒకటే రేట్ అమ్మా.
ఫుల్ హ్యాండ్స్ అనమాట ఇవన్నీ టీ షర్ట్స్.
ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. కేవలం మోడల్ చూసుకోండి. 9కి 10 ఇయర్స్కి ఒకటే రేటు
ఓకే, ఓన్లీ 500.
500. ప్రతిదీ చూడండి, ప్రతిదీ ఇట్లా కలెక్షన్ చూసుకోండి.
చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట మీకు. ఓకే,
ప్రతిదీ మీరు ఓపెన్ చేసి పిక్ పెట్టమంటే పెట్టేస్తాను నేను. ఇలా పిక్ పెట్టమంటే పెడతాను.
ఇవన్నీ కూడా కలర్.
ఇవన్నీ కూడా ఇలా వస్తాయమ్మా.
ఓకే,
ఈ టైప్ అంతా మీకు ఓన్లీ 500లో వచ్చేస్తాయి.
9, 9, 10 పిల్లలు.
9-10 ఇయర్స్కి
ఓకే, ప్రతిదానికి కూడా మీకు ప్యాంట్ అయితే వస్తుందండి.
ప్రతి దానికి జీన్స్ ప్యాంట్ వస్తుందమ్మా. ప్రతిదీ మీకు ఇలా జీన్స్ ప్యాంట్ వస్తుంది. చూడండి సైజ్ కూడా చూసుకోండి.
ఓకే, ఒక్కసారి షాప్ విజిట్ అయితే మీకు కలెక్షన్ ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి.
9-10 ఇయర్స్కి
వాచ్ చేయొచ్చు. నైట్ వేర్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది.
9-10 ఇయర్స్కి ఓన్లీ 500.
ఓకే,
ఆ క్లాత్లు వస్తాయమ్మా ఇవన్నీ. 4 ఇయర్స్కి 500లో ఇట్లా కోట్ వస్తుంది.
4 ఇయర్స్కి 500. కోట్ స్టైల్, కొంచెం క్వాలిటీ అయితే మారుతుంది.
చూడండి మేడం క్లాతులు చూడండి అసలు క్వాలిటీస్ కానీ జోగర్ ప్యాంట్ కానీ అసలు జోగర్ ప్యాంట్ కానీ చాలా బాగుంటుంది మీకు.
ప్రతిదీ కూడా చాలా స్ట్రెచబుల్ అవుతుంది. ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది.
అన్ని క్లాతులు అన్ని ఫైన్ క్లాతులు వస్తాయి.
అసలు ఒకసారి షాప్కి వస్తే మీరే చెప్తారు క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది. వీడియోలో చెప్పడం కాదు, మీరు లైవ్గా ఫీల్ అయితే కనుక మీకు అన్నీ కూడా తెలుస్తాయి. ఇవన్నీ కోట్ స్టైల్ వస్తాయి, అటాచ్డ్ కోట్ వస్తుంది.
4 ఇయర్స్కి ఇలా సెట్గా మీకు
ప్యాంట్స్ కూడా మీకు దానిలోనే మోడల్స్ అనేవి వస్తాయండి. ఇలా క్రష్ వస్తుంది, నార్మల్ జాగర్స్.
క్రష్ జీన్స్ ప్యాంట్లో అన్నీ వస్తాయి అమ్మ. ఇలా చూడండి అసలు ఎంత ఫైన్ క్లాత్ ఉంటుంది,
ఓకే, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది, ఫుల్ స్ట్రెచబుల్ అనమాట. పిల్లలకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది స్కూల్స్కి వేయడానికి,
చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ జీన్స్ ప్యాంట్ ఉంటుంది.
వీకెండ్స్ వేయడానికి.
మీకు రాఖీ పండగకి ఇవన్నీ ఆఫర్లు వచ్చినాయి, మీరు అర్థం చేసుకోవాలా. రాఖీ పండగ కోసం తెప్పించినవి ఇవన్నీ మనం.
ఓకే,
ఇవన్నీ కూడా ఎక్సలెంట్ క్లాత్లు ఉంటాయి. ఓన్లీ 500లో,
ఇవన్నీ కూడా 4 ఇయర్స్ పిల్లలకి 500 రూపీస్ ఓన్లీ.
500లో ఓన్లీ.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోకండి. సో నెక్స్ట్ కూడా 3 ఇయర్స్ పిల్లలకి వేరే మోడల్స్.
3 ఇయర్స్ పిల్లలకి కొంచెం మోడల్ మారుద్ది.
క్లాత్ అయితే మీరు నిజంగా షాప్కి వస్తే కనుక ఇంత ఇంత బ్రాండెడ్ క్వాలిటీ మీకు ఈ ప్రైస్గా అన్నట్టు ఉంటుంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇలా కోట్ స్టైల్ కూడా వస్తుంది మీకు. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాము.
ఇవన్నీ
ఇవన్నీ కూడా 3 ఇయర్స్ పిల్లలకి మీకు కోట్ స్టైల్ కూడా ఉంటుంది.
3 ఇయర్స్ పిల్లలకి. ఇదైతే టీ షర్ట్ క్లాత్లో వస్తుంది, ఇది కోట్ క్లాత్లో వస్తుంది. సూపర్ అంటే సూపర్.
అటాచ్డ్ కోట్ అన్న సెపరేటా?
Attached coat, attached coat, attached coat వస్తుంది.
attached coat వస్తుంది.
ఇవన్నీ కూడా మీకు 500లో వస్తుంది,
ఓన్లీ 500.
ఓన్లీ 500.
ఇందాక చూసిన 450, ఇవైతే 500 రూపీస్ పడుతుంది.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మెటీరియల్స్ కూడా చూసుకోండి. దీనికి ఇంపోర్టెడ్ ప్యాంట్లు వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ప్యాంట్లు వస్తాయి.
మెయిన్ అయితే పిల్లలు అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటారు. ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు సింగిల్ కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. మ్యాక్సిమం షాప్కి విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. ఇవే కాదు, night wear collection, regular wear అన్నీ కూడా ఉంటాయి మీకు. పార్టీ వేర్ కలెక్షన్ కూడా.
సూపర్ అంటే సూపర్ ఉంటాయి ఈ క్లాత్లన్నీ మీకు.
3 ఇయర్స్ పిల్లలకి ఓన్లీ 500 రూపీస్.
మీకు ఈజీగా ఉండటానికి ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నా అమ్మ. జోగర్ టైప్ ప్యాంట్స్ కూడా జోగర్ టైప్ వస్తుంది, చాలా డిఫరెంట్గా వస్తుంది.
ఓకే.
అండ్ క్యాప్ వస్తుంది, ఇట్లా కోట్ మోడల్ వస్తుంది.
ఓకే.
మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవన్నీ 650, 700 ఉంటాయండి. మనం ఓన్లీ 500కి ఇస్తున్నాం, కేవలం 500కే.
ఓకే.
చూడండి క్లాత్ చూడండి అసలు ఎంత బాగుందో, ఫైన్ క్లాత్ వస్తుంది. ఇవన్నీ కూడా
3 ఇయర్స్ పిల్లలకి 500 రూపీస్ అండి. ప్యాంట్ వస్తుంది మీకు. కోట్ స్టైల్ అంటే మోడల్స్ చూపించాం కదా, ఏ మోడల్ కావాలన్నా కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి.
Cloth madam, cloth main క్లాత్ చాలా బాగుంటుంది.
అవును, స్ట్రెచబుల్ అవుతుంది, ప్లస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది.
అండ్ కాటన్ బేసిక్లో వస్తుంది, పైన టాప్ చాలా బాగుంటుంది కాటన్ బేసిక్లో కూడా ఈ ఐటమ్స్ అన్నీ.
ఓకే.
ఇదంతా కూడా 500లో వస్తాయి ఇట్లా కోట్ Model అంతా.
Okay.
మీకు 3 to 8 years వరకు ఇదే రేట్ ఉంటుంది.
So next. ఓకే.
అంటే మోడల్స్ చూపిస్తున్నాం మీకు, ఇట్లా మోడల్స్గా ఉంటాయి.
Okay.
మీరు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకొని మీ వాట్సాప్ చేసుకునేందుకు ఏ ఇయర్కి ఏ సైజ్ ఏ కలర్ ఉందని చెప్పి తెలిసిపోయిద్దని మీకు.
ఓకే, వాట్సాప్ చేసేయండి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి. ఓకే.
ఈ 3 ఇయర్స్కి ఈ కలర్ ఉంది అండ్ ఆ నెక్స్ట్ ఇయర్కి ఈ కలర్ ఉందని చెప్పి తెలిసిపోయిద్ది. అందుకని వచ్చినాయమ్మా
ఓకే. 5 ఇయర్స్ పిల్లలకి ఓన్లీ 2 ఉన్నాయి.
నా దగ్గర ఉన్న మోడల్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే వచ్చినాయి ఇలానే చూపిస్తున్నాను నేను.
ఓకే. ఓకే, ఓన్లీ 2 మోడల్స్ అయితే ఉంది. షర్ట్ మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది, ఆ క్వాలిటీ అనేది చాలా బాగుంది.
ఎక్సలెంట్ క్లాతులు ఉంటాయమ్మా.
ఇవి 2 ఓన్లీ 500 రూపీస్ పడుతుంది. సింగిల్ వచ్చేసి మీకు.
ఇది 8 ఇయర్స్కి కోట్ మోడల్ అమ్మ, 500 రేంజ్.
ఓకే, 500 రేంజ్లో ఇవన్నీ కూడా మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది.
ఈ మెటీరియల్ చూడండి అసలు మెటీరియల్ జీన్స్ ప్యాంట్ కూడా క్లాస్గా ఉంటుంది మీకు, చాలా అంటే చాలా ఫైన్గా ఉంటుంది.
ఓకే,
ప్లస్ 8 ఇయర్స్కి మీకు ఇవన్నీ 8 ఇయర్స్ బాబుకి అటాచ్ కోట్ model వస్తుంది అండ్ Pant వస్తుంది, imported pant వస్తుంది.
ఇలా అటాచ్డ్ కోట్ ప్యాటర్న్ వస్తుంది. Pant. Okay, skin colour pant
ఇవన్నీ కూడా మీకు కేవలం కేవలం మీకు ఇవన్నీ వచ్చేసేది 500 rupees.
only 500 rupees plus single కూడా కొరియర్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలా చెక్స్ ప్యాటర్న్లో కూడా ఉంది మీకు, stripes pattern.
Checks pattern, stripe ప్యాటర్న్లో కోట్ మోడల్,
ఓకే,
జీన్స్ ఇట్లా ఇంపోర్టెడ్ ప్యాంటు క్రష్లో వస్తుంది.
క్రష్లో వస్తుంది. ఓకే,
ఇవన్నీ కూడా 8 ఇయర్స్ బాబుకమ్మ, 500 రూపీస్.
ఓన్లీ 500 రూపీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు, లిమిటెడ్ స్టాక్ అండి.
ఇలా జీన్స్ క్లాత్లో
జీన్స్లో ఇలా మనకి ఎల్లో కలర్ మీద హల్దీస్కి వీటికి కూడా చాలా బాగుంటుంది, మ్యారేజెస్కి.
చాలా బాగుంటుంది. కేవలం కేవలం 500 రూపీస్లోనేనమ్మా ఇవన్నీ మీకు.
ఓకే,
మీకు ఇవన్నీ మన రాఖీ పండుగ సందర్భంగా ఇవన్నీ తెప్పించాము. ఇవన్నీ మీకు వచ్చేసే లోపల కేవలం 500 rupees. Imported material, cloth అంతా ఫైన్ క్లాత్ ఉంటుంది మీకు.
okay. ఫుల్ స్ట్రెచబుల్ అనమాట.
ఎక్కడన్నా మీకు ఈ రేట్లు వచ్చే లోపలికి 750, 850 అట్లా ఉంటాయి.
షోరూమ్స్లో ఖచ్చితంగా ఉంటాయండి.
మన దగ్గర 500 ఓన్లీ, ఓన్లీ 500 రూపీస్లో
సో లిమిటెడ్ స్టాక్, త్వరగా బుక్ చేసుకోండి వీడియో చూడంగానే అయితే. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసాం.
మోడల్ అమ్మ.
6 ఇయర్స్లో కోట్ మోడల్ వస్తుంది.
ఇప్పుడు మీరు ప్రతి ఒక్కటి ఓపెన్ చేస్తుంది ఎందుకంటే ఈజీ సెలెక్షన్ చేసుకుంటారని. ఇట్లా 6 ఇయర్స్కి ఇవన్నీ కోట్ మోడల్లో వస్తాయి.
ఇప్పుడు ఇవి వచ్చేసి 500 రూపీస్ పడుతుంది.
500 రూపీస్ 450, 500 రేట్లన్నీ చూసుకోండి ఇవన్నీ.
ఓకే. వీడియో అంతా కూడా అలానే ఉంటుంది. మీకు కోట్ స్టైల్ వస్తే 500 రూపీస్, నార్మల్ అన్నీ కూడా 450 రూపీస్ ఓన్లీ. ఇవి 6 ఇయర్స్ పిల్లలకి.
6 ఇయర్స్ పిల్లలకి ఇవన్నీ.
నెక్స్ట్ 7 ఇయర్స్ పిల్లలది కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ 9-10 ఇయర్స్కి కోట్ మోడల్స్ ఇవన్నీ కూడా.
9-10 ఇయర్స్కి కోట్ మోడల్లో 550.
550. ఓకే.
8 ఇయర్స్ వరకు 500 కదా, 9 ఇయర్స్ 10 ఇయర్స్కి 550 చూసుకోండి.
ఓన్లీ 50 రూపీస్ వేరియేషన్ అండి. బిగ్ సైజెస్ మీకు బయట అయితే ఇంకా రేట్ వేరియేషన్ అయితే ఉంటుంది.
ఇదిగోండి ఇలా half
ఈజీగా 900 to 1000 వరకు అయితే సేల్ చేస్తారు.
hands with pant
okay.
9-10 ఇయర్స్కి మీకు ఇది ఏదైనా కూడా 550కి వచ్చేస్తుంది.
ఓన్లీ 550 రూపీస్ అనమాట.
550కి 9-10 ఇయర్స్ బాబుకి చూసుకోండి. మరి మొత్తం జీన్స్ ప్యాంట్ ఉంటుందమ్మా ఇలా, అండ్ విత్ కోట్ వైట్ టైప్లో షర్ట్ వస్తుంది, అటాచ్ కోట్ అయితే వస్తుంది, shirt pattern ఉంటుంది.
ఓకే. అటాచ్డ్ కోట్ అయితే వస్తుంది. ఇలా షర్ట్ ప్యాటర్న్ కూడా ఉంటుంది, but full fine quality అనమాట.
and fine క్వాలిటీ, సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
ప్యాంట్ ఉంటుంది మళ్ళీ దీనికి సెట్గా. ఓన్లీ 550.
ఓన్లీ 550 అండి. 9-10 ఇయర్స్కి 550 రూపీస్.
9-10 ఇయర్స్కి 550.
ఇలా స్ట్రైప్ ప్యాటర్న్లో చూసారు కదా, పింక్ కలర్ మీకు.
ఇలా జీన్స్లో కావాలన్నా జీన్స్ క్లాత్లో కూడా విత్ జీన్స్ చూడండి, అసలు ప్యాటర్న్స్ చూడండి ఎలా ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ 550లో మీకు 9-10 ఇయర్స్కి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లు, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా అసలు coat model, T shirt model, patterns, checks coat, అన్ని జీన్స్ కోటు అన్నీ ఉన్నాయి.
Okay. Okay.
ఇవన్నీ వచ్చేసి మీకు 3 to 10 years వరకు ఉన్నాయి బాయ్స్కి.
ఓకే.
ఓన్లీ మన రాఖీ పండుగ రక్షాబంధన్కి సందర్భంగా ఇవన్నీ ఆఫర్లో వచ్చింది. నేను ఆఫర్ ప్రైసే పెట్టాను.
Okay.
400, 450, 450, 500, 550, only 3 rates ఉంటాయమ్మా.
450, 500, 550 only 3 prices. Okay.
ప్రతి ఒక్కటి వినియోగించుకోండి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో వచ్చింది రక్షాబంధన్ సందర్భంగా.
మెయిన్ అయితే లిమిటెడ్ స్టాక్ అండి. వీడియో చూడంగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి.
చాలా అంటే చాలా బాగుంటాయి మీకు ఇవన్నీ ప్యాటర్న్స్. కోట్ మోడల్స్ వస్తాయి. ఇలా టీ షర్ట్ సందర్భంగా 3 to 10 years వరకు బాయ్స్కి పెట్టాం కదమ్మా.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో రక్షాబంధన్కి లాంగ్ చుడిదార్స్ అంటే బిగ్ సైజ్ చుడిదార్స్తో మళ్ళీ కలుద్దాం.
ఓకే. ఓకే.